హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? సో వన్ డే గ్యాప్ వచ్చింది కదా. సో ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే మెయిల్ చేసి మరి, అక్క మీ వీడియో చూడకపోతే ఆ రోజు గడవదు మాకు అని చెప్పేసి, ఛానల్కి వెళ్ళి 100 సార్లు రిఫ్రెష్ చేసాము, 12 దాటిందంటే మేము వెయిట్ చేస్తాము మీ వీడియో కోసం అని చెప్పేసి అన్నారనమాట. Radha sister and Divya sister, thank you మా, thank you so much for your love and me. So ఇప్పటి నుంచి వెళ్ళి ఛానల్లో వీడియోస్ అనేటువంటి టైమింగ్స్ చేంజ్ అవుతాయి అనమాట. సో అసలు ఈ వీడియోకి టైటిల్ ఏమి ఇస్తానో ఇప్పటివరకు అయితే ఐడియా లేదు. కాకపోతే ఏమి ఇవ్వాలి సరే చూద్దాం. ఈ వీడియోలో నేను ఏ టాపిక్ హైలైట్ చేస్తా అదే టైటిల్కి వస్తుంది. నాకైతే ఐడియా లేదు, ముందైతే ఏం అనుకోలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న టైటిల్లో అయితే పిల్లలకు అడ్మిషన్ తీసుకోవాలని చెప్పేసి ఎప్పుడో అనుకున్నామండి. యాక్చువల్లీ మేము ఊరు వెళ్ళక ముందే తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాం. కంటిన్యూస్ స్కూల్ నుంచి అయితే కాల్ వచ్చింది. ఏప్రిల్ 24 వరకు స్కూల్ ఉందన్నమాట. ఏప్రిల్ 25 నుంచి జూన్ 12 వరకు అసలైన summer holidays. So next academic year ఇప్పటి వరకు అంటే ఒక 2-3 క్లాసెస్ అనే చెప్తారనమాట లెసన్స్ ఏప్రిల్ 24 వరకు. కానీ మా హస్బెండ్ ఏమో సరే చూద్దాము, మళ్ళీ ఒకవేళ సడన్గా ఏమన్నా వచ్చిందంటే కష్టం కదా అని చెప్పేసి అన్నారు. అంటే నాకైతే నమ్మకం లేదండి అని చెప్పేసి నేను మా హస్బెండ్కి కూడా చెప్పాను అనమాట. కానీ తెలిసిన వాళ్ళైతే వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి అని చెప్పేసి అన్నారు. ఇంకా లాభం లేదని చెప్పేసి నిన్ననైతే ఇంకా అడ్మిషన్ అయితే తీసేసుకున్నామండి. ఇద్దరికి, చిన్న పాపకి పెద్ద పాపకి ఇద్దరికి అయితే తీసేసుకున్నాము కలిపి. యాక్చువల్లీ సిబ్లింగ్ అంటే సిబ్లింగ్ ఫీ అనేటువంటి కొంచెం డిస్కౌంట్ ఇస్తారనమాట ఇద్దరు, అంటే ఇంకొకరిని జాయిన్ చేస్తే సిబ్లింగ్ని. అసలు నిజంగా నాకైతే నిన్న అసలు తలకాయ తిరిగింది. అడ్మిషన్ తీసుకోవాలంటే మాత్రము ఖచ్చితంగా లీవ్ పెట్టాల్సిందే వన్ డే కంప్లీట్గా. హాఫ్ డే అయితే తీసుకున్నాను. మార్నింగ్ 10కి వెళ్ళాము. 10కి వెళ్తే నార్మల్గా 1 అవర్లో అయిపోతుందేమోలే అని చెప్పేసి అనుకున్నామండి. మా హస్బెండ్ హాఫ్ డే అయితే లీవ్ పెట్టారు. 10 కాస్త 11, 12, 1, 2:30 అయింది అసలు. అసలు నాకైతే ఏడిపే వచ్చేసింది నా పిల్లలు ఆ ఎండలో అడ్మిషన్ తీసుకోవాలంటే ఇంత టైం. అండ్ that మా పాప, మా పెద్ద పాపకి సెకండ్ క్లాస్ అయిపోయి థర్డ్ క్లాస్ ప్రమోటెడ్ అనమాట. సో తనకు ఓకే అని చెప్పేసి మళ్ళీ ఫీ మాట్లాడుకోవడం కూడా పెద్ద అదనమాట. అసలు ఎంతెంత ఫీజులు అంటే లాస్ట్ ఇయర్ కట్టిన దానికి ఈ ఇయర్ కట్టిన దానికి చాలా అంటే చాలా వేరియేషన్. ఏమన్నంటే లాస్ట్ ఇయర్ ఉన్న రేట్లు ఈ ఇయర్ ఉన్నాయా అని అంటూ ఉంటారు. కానీ మనలాంటి వాళ్ళు అంటే మనలాంటి వాళ్ళు కట్టాలంటే అది చాలా ఎక్కువ కదండి. ఇద్దరిని ఒకేసారి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో వేస్తే అంటే ఇంకా చెప్పాలంటే మాదే అంటే మేము మా పిల్లల్ని వేసిన స్కూలే ఇక్కడ అన్నిటికంటే తక్కువ ఫీజు ఉన్నదన్నమాట. మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మేము కట్టిన ఫీజుకి త్రిబుల్ టైమ్స్ వాళ్ళు కడతారు. నిన్న ఇంకా మా చిన్న పాపకైతే ఫస్ట్ క్లాస్ అడ్మిషన్ తీసుకోవడం కోసం తనకు ఒక టెస్ట్ పెట్టారు. గంట సేపు లోపల కూర్చుంది నా పాప. తనకు చూపిస్తాను, ఇక్కడ వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. ఎన్ని ఒక 5-6 పేపర్స్ ఉన్నాయండి. అసలు అంత చిన్న పాప ఎట్లా రాస్తుందని ఎట్లా అనుకుంటారో ఏమో. అంటే వాళ్ళకు అంటే యూకేజీలో ఇట్లా చెప్పారనమాట, క్వశ్చన్ పైన ఏముందని చూసుకుని కింద రాయాలి నార్మల్గా. ఆ పైన క్వశ్చన్ చదవడం రాదనమాట వాళ్ళకి. అంటే ఇక్కడ నెంబర్ నేమ్స్ రాయండి కింద ఇచ్చింది అని చెప్పేసి, అది కూడా 10 + 2 + 3 = అది యాడ్ చేస్తే ఎంత వస్తుందో అదొక నెంబర్ నేమ్ రాయాలి అని అంటే అంత చిన్న పిల్లలకు అది అర్థం చేసుకోవడం కష్టం. ఎవరైనా టీచర్ ఉండి చెప్తే ముందు చేస్తారు.
అసలు నేను తను రాసిన క్వశ్చన్ పేపర్ తీసుకున్నాను అనమాట. ఆ ఏజ్కి అంత పెద్ద పెద్ద క్వశ్చన్స్ అవసరం లేదు అని అనిపించింది టెస్ట్కి, ఎంట్రన్స్ టెస్ట్కి. అది 15 అని వీళ్ళు యాడ్ చేసి ఆ 15 నెంబర్ నేమ్ రాయాలి. పాపం మా పాప ఏం చేసింది, 15 అని రాసింది, దాని పక్కన 15 16 17 18 అట్లా 20 దాకా రాసుకుంటూ పోయింది. మళ్ళీ కింద 80 + 1 + 2 అని ఇచ్చారు. ఇది యాడ్ చేయనంటే అక్కడ యాడ్ చేసింది, ఎట్లా యాడ్ చేసి మళ్ళీ దాని పక్కన కూడా 84 85 అట్లా 90 దాకా రాసుకుంటూ పోయింది. నాకైతే అసలు ఎట్లా చెప్పాలో అర్థం కాలేదన్నమాట పాపం. ఇంకా మొత్తానికైతే తీసేసుకున్నాము ఇద్దరి పిల్లలకి. ఇంకా ట్రాన్స్పోర్ట్ అంటే అసలైతే వన్ టైం మా హస్బెండ్ అయితే డ్రాప్ చేస్తారు, కానీ రిటర్న్ తీసుకొచ్చేటప్పుడు ఎండాకాలం అయితే ఎట్లనో అట్లా కిందకి మీదకో పట్టుకొస్తాను, 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. కానీ ఇంకా ఇద్దరు పిల్లల్ని వాళ్ళ బ్యాగులని వాళ్ళ లంచ్ బ్యాగులని ఇవన్నీ తీసుకొని వర్షాకాలంలో రావాలంటే మాత్రం ఇక్కడ మొత్తం వాటర్ చాలా ఇబ్బంది అవుతుంది అనమాట ఈ ఏరియాలో. ఇంకా తీసేసుకున్నాను ట్రాన్స్పోర్ట్ ఫీ కూడా చెప్పాలంటే ఆ ట్రాన్స్పోర్ట్ ఫీ తోటి చిన్నపాటి బండి కొనుక్కోవచ్చు మనం. మొత్తానికైతే దగ్గర దగ్గర 1.7 1.8 lakhs అయితే అయిందండి. అబ్బా అనుకున్నా నేను. అదే మా అక్క వాళ్ళ ఏరియాలోనైతే మా పండు అంటే మా అక్క వాళ్ళ బాబు 10th class వాడికి 25,000 ఆ ఏరియాలో, ముషీరాబాద్ ఆ ఏరియాలో. కానీ ఇక్కడ మాత్రం ఈ రకంగా ఫీజులు. సో ఇది నిన్న జరిగింది. ఇంకా నిన్న మా హస్బెండ్ ఇంకా ఫుల్ డే లీవ్ తీసుకున్నట్టయింది. కాల్ చేసేసి చెప్పేసారు ఇంకా అడ్మిషన్ లేట్ అయింది, 2:30 అయినా కూడా మాకు ఇంకా అవ్వలేదు. అంటే మాట్లాడాలి కదండి, ఒకరి తర్వాత ఒకరు పేరెంట్స్ వస్తూ ఉంటారు. ఇంకా నేను ఇదంతా కాదు డైరెక్టర్ మ్యామ్ తోటి మాట్లాడతానని చెప్పేసి పోయి ఆ మ్యామ్తోనే మాట్లాడాను. ఆ మ్యామ్తో మాట్లాడిన తర్వాత డిస్కౌంట్స్ అన్నీ పోను, కన్సెషన్స్ అన్నీ పోను, ఇదనమాట ఫీ. లేకపోతే 2 lakhs దాటేది కావచ్చు. సో ఇంకా ఇది మొత్తం మాట్లాడేసినాం అనమాట, అయిపోయింది. సో సోది చెప్తుందని అనుకోకండి, ఇది జస్ట్ మన నార్మల్గా జరిగేది. ఇంతకంటే ఎక్కువ పే చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నాకు అబ్బో 3-4 లక్షలు పెట్టడం అనేటువంటిది చాలా హెక్టిక్ అనిపిస్తుంది. 1వ తరగతికి 3వ తరగతికి 3 లక్షలు ఏందండి, 10th క్లాస్కి వచ్చేసరికి ఏంది ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. సో అదనమాట. ఇంకా నిన్న సాయంత్రము ఇంకెట్లా లీవ్ తీసుకున్నారు కదా అని చెప్పేసి వచ్చేటప్పుడు టమాటాలు పట్టుకొచ్చుకొని టమాటా పచ్చడి కూడా పెట్టాను. ఫుల్ అంటే ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుందండి నాకైతే, అస్సలు అంటే అస్సలు పని చేయట్లేదు నాకైతే, హెల్త్ అస్సలు సెట్ అయితే లేదు. ఇక ఇప్పటికి కూడా కూర్చున్నా కూడా నార్మల్గా వీడియో తీసేటప్పుడు ఇట్లా కూర్చున్నా కూడా చాలా పెయిన్ వస్తుంది. అయితే మొన్న లాస్ట్ వీడియోలో నేను ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం చేంజ్ చేసుకోవాలి అక్క అని చెప్పేసి బ్రదర్ అడిగిన దానికి నేను మెయిల్ చేసి అది వీడియో పెట్టాను కదండి. కానీ ఆ బ్రదర్ ఇంకొక సిస్టర్ కూడా నాకు మెయిల్ చేశారనమాట, అక్క నేను ఇంగ్లీష్ మీడియంలోకి చేంజ్ అవుదామని చెప్పేసి అనుకుంటున్నా అక్క, ఏదైతే అదేంది చాలామంది సజెస్ట్ చేశారు, అంటే ఫ్యాకల్టీ వాళ్ళు చెప్పారు ఇంగ్లీష్ మీడియంలో రాస్తేనే మంచి మార్క్స్ వస్తాయని చెప్పేసి డైరెక్టర్లతో సహా చెప్పేసరికి మేము అదే ఫిక్స్ అయ్యాను అక్క. నేను లాస్ట్ టైం తెలుగులో రాస్తే 3, తనకు కూడా అంతే అనమాట, దగ్గర దగ్గర 391 అట్లా వచ్చాయంట, 390 391 390 ప్లస్. సో తను కూడా ఇంగ్లీష్లో రాద్దామని చెప్పేసి తను ఫిక్స్ అయిందంట. సో ఆ బ్రదర్ కూడా నేను చెప్పిన తర్వాత మళ్ళీ బాగా ఆలోచించి ఏదైతే అదేందక్క ఇంగ్లీష్ మీడియంలోనే రాస్తాను అని చెప్పేసి, అంటే నేను ఇంగ్లీష్లో రాయొద్దు అని చెప్పట్లేనండి. ఇన్ కేస్ మీరు చేయగలని అనుకుంటే ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంలోనే రాయండి. అంటే తెలుగు మీడియంతో పోలిస్తే ఇంగ్లీష్ మీడియంకి లాట్ ఆఫ్ రిసోర్సెస్ ఉన్నాయి. తెలుగు మీడియం అయితే ఇప్పటికీ మీరు తెలుగు మీడియం బుక్ ఒకటి చెప్పమన్నా కూడా నాకు తెలియదు. అదే ఇంగ్లీష్ మీడియం చెప్పమంటే నేను చెప్తాను, ఏ రిసోర్స్ అంటే ఆ రిసోర్స్ చెప్తాను నాకు తెలిసినాయి. కానీ తెలుగు మీడియంలో లేదు. సో మీరు చేంజ్ అవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేంజ్ అవ్వండి. కాకపోతే మీకు నమ్మకం అనేటువంటిది ఉండాలి, నేను నిజంగా కష్టపడతాను, ఇంగ్లీష్ మీడియం తీసుకోవాలంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ని నేను బుక్స్ తీసుకుంటాను, చదువుతాను అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉంటే you can change your medium. నేను అపోజ్ చేయట్లేను, కానీ ఒకసారి ఆ సైడ్ నుంచి మనం ఎప్పుడు పాజిటివ్ సైడ్ నుంచి ఆలోచించే బదులు నెగిటివ్ సైడ్ నుంచి కూడా ఒకసారి ఆలోచించి కాన్సిక్వెన్సెస్ ఏమేమి ఉన్నాయని చూసి నెక్స్ట్ స్టెప్ తీసుకోండి అని చెప్పేసి అంటున్నాను. అంతకుమించి ఏం లేదు.
అయితే ఇంకా మన వీడియోస్ అయితే టైమింగ్స్ చేంజ్ అవుతాయండి. ఎందుకంటే పిల్లలకి హాఫ్ డే స్కూల్సే ఉన్నాయి కాబట్టి 12:30 కల్లా నేను నా ఇద్దరు పిల్లల్ని తీసుకురావాలి. సో ఇంకా తర్వాత అసలు కుదరదు, ఇంకా 12:30 తర్వాత ఇంకా నాకు అసలు ఛాన్స్ లేదనమాట వీడియో షూట్ చేసి. ఇప్పుడు ఇంత ప్రశాంతంగా వీడియో తీస్తున్నాను కదా, అంత టైం కూడా ఉండదు. సో అదొకటి. అయితే ఇంకా ఇక ఇప్పటివరకు అయితే మొన్న ఒక సిస్టర్ అయితే అన్నారండి, అక్క నాకు 404 మార్క్స్ వచ్చినాయి గ్రూప్ 1 మెయిన్స్లో, నాది ఓసీఏ, సేమ్ మీ స్టోరీ నా స్టోరీ సేమే. రీసెంట్గానే నేను మీ వీడియోస్ చూశాను ఒక 10 days before. నేను ఇంకా మొత్తం సేమ్ నా రిప్లికానే అని అనుకున్నాను మిమ్మల్ని. మీకు కూడా మార్క్స్ రేంజ్ చెప్పారు కదా, మేబీ అంటే మనకు రాదా అసలు ఏంటక్క టెలిగ్రామ్ ఛానల్స్లో ఈ రకంగా చెప్తున్నారు, అసలు మొత్తం 440 450 460 అబోవ్ వస్తేనే మనుషులు అక్క, మనం కష్టపడ్డాము, మనలాంటి వాళ్ళకి కనీసం అసలు లిస్ట్లో 1:2 లిస్ట్లో కూడా రాదా అక్క, ఎందుకు ఇట్లా చెప్తున్నారు వీళ్ళు అని అంటే, నేను అసలు దానికి ఆన్సర్ అయితే నా దగ్గర లేదండి. నేను నాకు జాబ్ రాదు అని ఫిక్స్ అయిపోయాను. ఈవెన్ 1:2 లిస్ట్లో కూడా ఉంటుందని చెప్పేసి కూడా నమ్మకం లేదు. మొన్నటిదాకా ఉంటుందని చెప్పేసి అసలు ఫేక్ లిస్ట్ ఏమో కానీ టెలిగ్రామ్ ఛానల్స్లో ఎంత పెద్ద లిస్ట్ అంటే 440 అబోనే 300 మెంబర్స్ ఉన్నట్టుగా లిస్ట్ ఉంది. అసలు ఎట్లా డిసైడ్ చేస్తారు, ఎట్లా అసలు అవన్నీ నిజమని చెప్పేసి ఎట్లా? ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నేను ఒకవేళ అది లిస్ట్లో 460 to 470 మధ్యలో ఎంతమంది ఉన్నారంటే ఒకవేళ నేను క్లిక్ చేశాను అనుకోండి దాని దగ్గర యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, సో అది కూడా కౌంట్ అవుతుంది కదా. సో అసలు రియల్గా జిఆర్ఎల్ వచ్చే వరకు ఏం డిసైడ్ అవ్వదు. కానీ ఇప్పుడు నాలాగా హౌస్ వైఫ్స్ చదువుకున్న వాళ్ళకి ఇట్లా చూపించడం అనేటువంటిది నిజంగా మీకు రాదు ముఖం మీదనే, అంటే అది నిజమే కావచ్చు కానీ తీసుకోలేరనమాట. ఇంతకంటే మనం ఎక్కువ స్ట్రెచ్ అవ్వలేము అక్క, పిల్లలతో ఉండి ఇంతకంటే స్ట్రెచ్ అవ్వలేకుండా ఇంకా నెక్స్ట్ టైం రాసినా కూడా సేమ్ ఇంతే టైం ఉంటుంది మనకి. నెక్స్ట్ ఇయర్ రాసినా కూడా అంటే ఈ ఇయర్ నోటిఫికేషన్ వస్తే ఇంకా మనం ముందుకు వెళ్ళలేమా అని చెప్పేసి ఆ సిస్టర్ అన్నారు. నేను అసలు ఏం సమాధానం, ఎందుకంటే నా వేదన కూడా అదే. మొన్నటిదాకా నేను అనుకున్నాను లిస్ట్లో ఉండొచ్చేమో అని చెప్పేసి అనుకున్నాను. ఎట్లాగో గ్రూప్ 2 రాదు, గ్రూప్ 3 రాదు, గ్రూప్ 4 చేతులారా కోల్పోయినా, వచ్చినా కూడా పోను అనుకోండి. ఇక గ్రూప్ 1 మీదనే ఆశలు. ఈ గ్రూప్ 1 కూడా రాదు అని అంటే కంప్లీట్గా ఎంటైర్ మొత్తం TGPSC 1 2 3 4 గ్రూప్స్లో మొత్తం ఎగ్జిట్ అయిపోయినట్టే కంప్లీట్గా. ఈ 4 ఎగ్జామ్స్లో అసలు ఏమీ రాకుండా పోయింది. సో పోతుంది ఇంకా ఇదొక్కటి ఉన్న ఒక్క ఆశ ఈ గ్రూప్ 1 మీదనే. ఇంక ఇది కూడా రాకపోతే అసలు ఇంకా ఎట్లా ఉంటుందో ఫ్యూచర్ అంటే తలుచుకోవడానికి కూడా భయం వేస్తుంది. కానీ రాదని తెలిసి నేను ఇంకా ఇద్దరికి అడ్మిషన్ తీసేసుకున్నా, ఫీ కూడా హాఫ్ ఆఫ్ ఫీ అయితే పే చేసి వచ్చామన్నమాట. సో ఇదే సిచ్యువేషన్. నిన్న వీడియో పోస్ట్ చేయకపోవడానికి రీజన్ ఇదే అనమాట. ఇంకా ఫుల్ హెక్టిక్ ఉండే, ఇంకా పిల్లలిద్దరికి వాళ్ళకు బుక్స్ తీసుకున్నాం అనమాట. బుక్స్ కూడా 8,000 9,000 బుక్స్. అందులో వాళ్ళు ఇచ్చిన ఆ 4-5 టెక్స్ట్ బుక్స్, ఆ నోట్ బుక్స్ కూడా అంత కాస్ట్. మళ్ళీ వాళ్ళు ఇచ్చే రూరల్స్ సాక్స్కి 300 అంట. నేను వద్దు సాక్స్ నాకు వద్దని చెప్పేసి వచ్చిన, ఎందుకు 100 రూపాయలు పెడితే 2 జతలు వస్తాయి వద్దమ్మా అని చెప్పేసి వచ్చిన ఇంకా వాళ్ళకి. సో ఇంకేమన్నా నేను మీతో మాట్లాడేటివి ఉన్నాయా? అంతేనండి ఈ రోజుకైతే ఈ వీడియోలో ఇంతే. ఇంకెవరన్నా మన ఛానల్లో జాయిన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే ఇమీడియట్గా జాయిన్ అయిపోండి. ఎందుకంటే మనకు మంత్ అంటే నేను చేంజ్ చేసేది అయితే ఏమీ ఉండదండి. మంత్లీ అది మీరు పే చేసి మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. అంటే నేను మీకు 1 మంత్ అని చెప్పితే 1 మంత్ కంటే ముందే నేను మీకు డెలివరీ చేస్తున్న వీడియోస్. అందుకని ఇప్పుడు నాకు ఎంత టైం, మీకు ఎంత టైం ఉంటుందో నాకు అంతే టైం ఉంటుంది. ఇంకా నేను కూడా వీడియోస్ తీయాలి, ఎడిట్ చేయాలి, పోస్ట్ చేయాలి, అక్కడ వీడియోస్ తీయాలి, ఇక్కడ యూట్యూబ్లో వీడియోస్ తీయాలి. నేను సేమ్ ఇలా ఇంట్లో ప్రతి పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకి చదువు చెప్పుకోవాలి, వంట చేయాలి, అంట్లు, బట్టలు, everything same to same. So ఒక హౌస్ వైఫ్గా మీకు ఎంత టైం ఉంటుందో నాకు అంతే టైం ఉంటుంది. ఇంకా మీకంటే కొంచెం నేను ఇంకా ఎక్కువ స్ట్రెచ్ అవుతున్నాను చెప్పాలంటే, ఎందుకంటే ఇది ఒక అడిషనల్ ఒక డ్యూటీ ఉంది కాబట్టి యూట్యూబ్ అనేటువంటిది. సో టైం దొరికినప్పుడు వీడియోస్ అనేటువంటి తీసుకోండి. ఇన్ కేస్ ఏ రిస్ట్రిక్షన్ కూడా లేదనుకోండి, మనం చదవాలని అనిపించదు అనమాట. అబ్బా అంటే సర్లే తర్వాత చదువుదాం, ఎందుకంటే నేను CA 360 course తీసుకున్నప్పుడు అనుకునే అబ్బా తర్వాత చదువుదాంలే తర్వాత చదువుదాంలే అని అనుకునేదాన్ని. ఇట్లా నేను జాయిన్ అయ్యి 1 మంత్లో కంప్లీట్ అవ్వకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం పే చేయాలి అనేటువంటిది ఒక రిస్ట్రిక్షన్ ఉందనుకోండి, ఖచ్చితంగా చదువుతాం. ఇప్పుడు లా ఎక్సలెన్స్లో కూడా కోచింగ్ తీసుకునేటప్పుడు 6 మంత్స్ అంటే 1 ఇయర్ వరకే ఉంటుంది అని చెప్పేసి అన్నారు. అండ్ that మనకు మెయిన్స్ అదే ప్రిలిమ్స్ ఎగ్జామ్ డేట్ దగ్గర పడుతుంది కాబట్టి I have to complete at any cost, October first week కల్లా నేను కంప్లీట్ చేయాలని చెప్పేసి అది పెట్టుకున్నాను కాబట్టి అట్లా పెట్టుకున్నాను. అంటే ఇక్కడ రిస్ట్రిక్షన్ వచ్చేసి ఎగ్జామ్, కానీ ఇక్కడ మనకి ఏంటంటే మంత్, ఈ మంత్ అయిపోయేలోపు మనం కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ఆ రిస్ట్రిక్షన్ ఉందనుకోండి తప్పకుండా చదువుతాం. అది లేదనుకోండి ఒకసారి ఆలోచించుకోండి, పండగ ఉందనుకోండి, పండగ ముందు రోజు చదవాలనిపించదు, పండగ తర్వాత రోజు చదవాలనిపించదు, చుట్టాలు వచ్చినప్పుడు చదవాలనిపించదు, బయటికి వెళ్ళినప్పుడు సాటర్డే సండే ఇట్లా మనకు చదవాలనిపించదు. అది మనకు రిస్ట్రిక్షన్ ఉంటే ఖచ్చితంగా చదువుతాం, అవునా కదా? సో అదనమాట. ఇంకా కమింగ్ ఇంకొక 2-3 వీడియోస్లో నేను కొన్ని విషయాలు అయితే మాట్లాడాలండి, అవి కూడా నేను షేర్ చేస్తాను. సో ఈ వీడియోలో అయితే ఇంతే, ఇంతకుమించి ఏం లేదు. సో ఫైనల్గా అంతే, జాబ్ రాదని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంకా పిల్లలకైతే అడ్మిషన్స్ అయితే తీసేసుకున్నాను. ఇంకా అంతే, ఇంకా ఏడ్చి ఏం చేసినా కూడా వచ్చేది ఏం లేదు, ఎందుకంటే ఇంకా బయట సిచ్యువేషన్ ఇట్లానే ఉంది. Until and unless GRL comes మనం ఏం డిసైడ్ అవ్వద్దు అని చెప్పేసి నేనే చెప్పాను. కానీ ఒకానొక టైంలో ఏంటంటే మొత్తం పడిపోతుంది అనమాట కాన్ఫిడెన్స్ అంతా. ఏంది అసలు అంటే ఇంత కష్టపడి ఈ ర్యాంక్ ఇక్కడ దాకా వచ్చినా కూడా మనకి ఇంతేనా, మన ప్రాప్తం ఇంతేనా, ఇంకా మనము హౌస్ వైఫ్గా నేను ఇంతకంటే ఎక్కువ స్ట్రెచ్ అవ్వలేను. ఇక అంటే ఈ అప్పుడు స్ట్రెచ్ అయిందే చాలా ఎక్కువ, హెల్త్ మొత్తం పనంగా పెట్టి ప్రాణాన్ని పనంగా పెట్టి చదివినట్టు, మళ్ళీ సేమ్ అదే ప్రాణాన్ని పనంగా పెట్టి చదివి మళ్ళీ సేమ్ అక్కడ అంతే వచ్చింది అనుకోండి, ఎందుకు ఇంకా హెల్త్తో చెలగాటం, ప్రాణాలతో చెలగాటం ఆడడం, మన పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, ఫ్యామిలీని మన మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప ఏం లేదు. సో అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అండ్ ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మన ఛానల్ వీడియో షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.